ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండల పరిధిలో రాజేశ్వరీపురం గ్రామంలో జాతీయ స్థాయి ఎడ్ల పందాలను రాష్ట్ర రెవెన్యూ శాఖ Ponguleti Srinivasa Reddy, Paleru M L A camp incharge Tumburu Dayakar Reddy ప్రారంభించారు. కార్తీక మాసంలో ఎడ్ల పందాల పోటీలు ప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఈ పోటీలో మొదటి బహుమతి ఇరవై వేలు, రెండవ బహుమతి పదిహేను వేలు, మూడవ బహుమతి పన్నెండు వేలు గెలిచిన వారికి కమిటీ ఆధ్వర్యంలో బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Thank you sir. గారు వేణు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు గాజేసు.
తెలంగాణ నుంచి
ఇటు చూడండి బాబాయ్. రైట్,
మూడో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గండు ఎర్రయ్య కాంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు గండు చంద్రరావు గారు, సత్య ఫిల్లింగ్ స్టేషన్ అమ్మగూడెం వారు బహుకరిస్తున్నారు. పల్నాడు జిల్లా శ్రీను రావాలి.
వస్తాను ఆగండి ఒక నిమిషం.
ఓకే ఓకే
నాలుగు ప్రైజ్లు అండి.
ఇటు చూడు బాబాయ్. రైట్
ఓకే.
ఎన్ని అవర్స్ పట్టింది అన్ని పోవడానికి?
నాలుగో బహుమతి,
మీ గుంటూరా?
రాజా, ఇటు చూడు.
లోకలా గుంటూరు? వాటిని అడ్డపడుతున్నారు కాబట్టి
ఓకే.
ఐదో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు జర్పల సేవానాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు జర్పల సూర్యనాయక్ గారు, చంద్రు నాయక్ గారు, కటకొమ్మ తండా వారు బహుకరిస్తున్నారు.
నేను ఎన్ని
ఈ ఐదో బహుమతి ఈ ప్రదర్శనలో ఆరో బహుమతి ఆరు వేల రూపాయలు పుసులూరు జనార్దన్ రావు గారి జ్ఞాపకార్థం. ఈ బహుమతులు రేపు వచ్చేటువంటి ఏర్పాట్లకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకేనండి, ఈరోజు ఈ కార్యక్రమాలు.